నమస్కారం గురుగారు.
నమస్కారం మా స్వాతి.
గురుగారు, గత కొన్ని రోజుల నుంచి చూస్తే చాలా దాడులు జరుగుతున్నాయి, చాలా అరాచకాలు జరుగుతున్నాయి గుళ్ళ మీద కానీ. రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ చిలుకూరు బాలాజీలో రంగరాజన్ గారి మీద కూడా దాడి జరిగింది. అసలు ఎందుకు అవుతుందంటారు ఇలా?
ఉన్మాదం, మతోన్మాదం. ఏమవుతుందంటే హిస్టీరియా, హాలూసినేషన్. నేనే శివుణ్ణి అంటున్నాడు అతను. నేను ముక్కోటికి మాత్రమే ప్రార్థిస్తాను, నేనే ముక్కంటిని అని నీ రామభద్రుడు రక్షిస్తాడా అన్నట్టుగా కొన్ని పద్యాలు చెప్తున్నాడు. అది కేవలం బల ప్రదర్శనగా ఉంది. నాకు ఇన్ని మంత్రాలు వచ్చు, నాకు ఇన్ని గోత్రాల మీద పట్టుంది, నాకు ఇంతొచ్చు అనేటటువంటి ధోరణిలో అతను నన్ను ఎవరు ఏం చేయలేరు అనేటటువంటి ధోరణితో ఒక 20-30 మందిని తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళింది ఎవరిదే, ఎవరి నోట్లో తలపెట్టాడు? పులి నోట్లో తలపెట్టాడు. సిఎస్ రంగరాజన్, సౌందర్ రాజన్ అంటే హడల్, ప్రపంచానికే హడల్. రంగరాజన్ ఇంకా స్మూత్ పాపం ఈయన, వాళ్ళ డాడీ నాకు తెలుసు, మా గురుగారు ఆయన. అయితే ప్రతి చిన్నదానికి కోర్టు అంటాడు ఆయన, supreme court, high court, endowments డిపార్ట్మెంట్కే ఒక గిరి గీశాడు లోనకి రాకుండా, చెక్అవుట్. అన్ని ఎన్ని ఎంతమంది కమిషనర్స్ ఉన్నప్పటికీ కూడా ఆ గుడి జోలికి వెళ్ళలేకపోయారు. అంతటి అంతర్జాతీయంగా పేరున్నటువంటి సౌందరరాజన్ గారు, రంగరాజన్ గారు వాళ్ళ నోట్లో తలపెట్టేశాడు. వీళ్ళు పూజారులే కదా, వీళ్ళు ఏం చేయలేరు కదా, వీళ్ళు ఎవరికి చెప్పుకోరు కదా పోలీసులకి అని. మరి అవతల వ్యక్తి సామాన్యుడా? అతను కూడా ఏం సామాన్యుడు కాదు, మహాపండితుడిలాగే ఉన్నాడు. చెప్తున్నాడు గోత్రాల గురించి నీకు ఈ యొక్క ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి గోత్రాలు భూమి మీద ఉన్నటువంటి అందరూ ఇక్ష్వాకు వంశానికి వస్తారా రారా అని అడుగుతున్నాడు, డిమాండింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు అసలు ఎన్ని గోత్రాలో నీకు తెలీదు, మొత్తం ప్రపంచంలో ఎన్ని గోత్రాలు ఉన్నాయో తెలీదు. ఇది మన క్షాత్రధర్మం మీ పంతులు గారిలో ఉందని 4 పద్యాలు పడేశాడు. కానీ సౌందరరాజన్ అంతా already full fledged acting king ఆయన. శుభ్రంగా అన్ని కెమెరాలు ఉన్నాయి, మంచిగా చక్కగా కొన్ని కూర్చొని వింటున్నట్టున్నాడు. తర్వాత తోలు తీసాడు, పోలీస్ కంప్లైంట్ పెట్టాడు. వార్తల్లోకి ఎక్కాలనుకున్నటువంటి వీరభద్రారెడ్డి జైల్లో పడిపోయాడు. ఇది ఆయన ఏంటంటే ఒక ప్రైవేట్ సైన్యాన్ని నడపాలి అనేటటువంటి ధోరణితో 20,000 మందికి 20,000 రూపాయలు చొప్పున జీతం చొప్పున 5,000 మందిని చేర్చుకున్నారని అంటున్నారు. ఇవన్నీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి నెమ్మది నెమ్మదిగా. అయితే ఇవన్నీ ఇలా జరుగుతూనే ఉంటాయి. హిందూ మతం మీద ఎందుకు జరుగుతున్నాయి అని అంటే హిందువులు ప్రతిఘటించాలి, ఊరికనే సానుభూతులు చెప్తే కుదరదు. ఇప్పుడు మన రంగరాజన్ గారు అయ్యో పంతులు గారి మీద జరిగింది దాడి, అయ్యో సానుభూతి పంతులు గారి మీద జరగకూడదు కదా, హిందూ మతాల మీద జరగకూడదు కదా అని చెప్పేటటువంటి ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మన సౌందరరాజన్ గారు రంగరాజన్ గారి మీద ప్రేమతో మరి అక్కడ కేవలం వెళ్ళి పలకరించడం కాదు, ఆర్థిక సహాయం చేయాలి కదా మరి. ఆ గుడికి సెక్యూరిటీ, అతను ఒక ప్రైవేట్ సైన్యం పెట్టుకున్నప్పుడు ఈయన కూడా చక్కగా అట్లీస్ట్ సెక్యూరిటీ అన్నా పెట్టుకోవాలిగా. పోలీసు ఎలా ఇస్తుంది పాపం?
పెట్టుకోవాలి.
పోలీసు ఏదో ఒకళ్ళనో ఇద్దరినో ఇస్తుంది, వాళ్ళకి జీతభత్యాలు గవర్నమెంటే ఇచ్చుకోవాలి. మరి ఈ ప్రేమ చూపించేటటువంటి వీళ్ళంతా కూడా, వ్యక్తపరిచేటటువంటి వీళ్ళంతా కూడా అలా ప్రైవేట్ సైన్యాన్ని గురుగారు మేము ఉన్నామండి, కమాన్ రండి అని వాళ్ళు ఏర్పాటు చేయాలి.
ధైర్యం.
మన కేటీఆర్ గారు వెళ్ళారు అందరూ. ఆ తర్వాత ఇంక మొత్తం ప్రవాహం అంతా రంగరాజన్కి సపోర్ట్గా అంతా కూడా వెళ్తున్నారు, సానుభూతులు ప్రకటిస్తున్నారు. పోనీ గురువు గారికి దెబ్బలు తగిలిగా, గురువు గారికి ఇదైందని ఒకడైనా ఒక పండో పొలమో పట్టుకెళ్తున్నాడా? లేదు. ప్రెస్ మీట్లో దర్జాగా కాలు మీద కాలు వేసుకుని మీటింగ్లు చక్కగా చెప్పేస్తున్నారు సానుభూతి. హిందూ ధర్మం, సనాతన ధర్మం ఇలా అయిందని. వాడు అసలు అడిగిన ప్రశ్న ఏమిటి? ఇక్ష్వాకు వంశానికి గోత్రాలు ఎన్నున్నాయి? అసలు రామభద్రుడికి గోత్రం ఏమిటి నీకు తెలియదు, రాముడి గోత్రమే వీడికి తెలియదు, ఇక్ష్వాకు వంశానికి అంటున్నాడు. ఇక్ష్వాకు అంటే వాక్కు అంటే ఏమిటి? స్వీట్ అని అర్థం. వాక్కు అంటే స్పీచ్.
స్పీచ్.
ఇక్షువు అంటే షుగర్ కేన్, చెరుకు. ఇక్ష్వాకు అంటే స్వీట్గా మాట్లాడడం. ఆ వంశంలో పుట్టినటువంటి వాళ్ళందరూ స్వీట్గా మాట్లాడతారు.
ఓకే.
అందువల్లనే రాముడు ఆ వంశంలో పుట్టాడు, భగీరథుడు పుట్టాడు. మనకి గంగను భూమి మీదకి వచ్చిందంటే ఆయన వల్లే, భగీరథుడి వల్లే. ఆ తర్వాత ఈ యొక్క దశరథుడు, ఇక లవుడు, కుశుడు, వీళ్ళంతా కూడా ఈ యొక్క ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి వాళ్ళే. జైనిజం మతం ప్రకారం కూడా మహావీరుడు ఈ ఇక్ష్వాకు వంశరాజే. అలాగే బుద్ధ మతం ప్రకారము మన గౌతమ బుద్ధుడు కూడా ఇక్ష్వాకు వంశం చెందినటువంటి వాడే. అలాగే ఈ యొక్క మనకి కృష్ణా జిల్లాలో, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇక్ష్వాకు వంశం వాళ్ళు ఉన్నారు. 3-4 శతాబ్దాల్లో ఆ కృష్ణా వ్యాలీ బేస్గా ఉన్నటువంటి, ఆ వ్యాలీ మీద ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్ష్వాకు వంశ రాజులు. ఇకపోతే గోత్రాల దగ్గరికి వచ్చారు. ఇక్ష్వాకు వంశానికి ఇక్ష్వాకువే గోత్రం.
గోత్రం.
దీనికి శ్రీరామచంద్రుడికి మనం అతిథి అనేటటువంటి గోత్రం, ఆ తర్వాత సీతమ్మకి సౌభాగ్య అనేటటువంటి గోత్రంతో చేస్తుంటే వీళ్ళు ఒప్పుకోరు, భద్రాద్రి వాళ్ళు వేరేదని చెప్తారు. వశిష్ఠ గోత్రం అని చెప్పేమో మనకి ప్రవర్లో చెప్తున్నాం మనం కళ్యాణాలు మహాసంకల్పాలు చెప్పినప్పుడు, ఇవేం వినడం లేదు ఎవరు కూడా. కాబట్టి ఈ గోత్రాల మీద ఆయన అడిగినటువంటి క్వశ్చన్స్ మనం, మీకు స్వరం రాదు, వేదాలు ఇప్పుడు మేమంతా 4 వేదాలు పండితులం, 5 వేదాలు పాపం రంగరాజన్ గారికి వచ్చు, అది okay, he is an advocate by profession Soundararajan వీళ్ళంతా కూడా. అయినప్పటికీ ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబులు చేసి వదిలేసి పాపం వీళ్ళంతా ఈ పౌరోహిత్య వృత్తిలో చేసుకుంటున్నారు అనుకోండి.
వీళ్ళంతా.
అయితే మీకు స్వరం రాదంటే మిగతా ఇప్పుడు ఉన్నటువంటి పంతులు గారికి స్వరం చతుర్వేదాలు వచ్చని చెప్పినటువంటి వాళ్ళకి స్వరం రానటువంటి వాళ్ళు వందల మంది ఉన్నారు. పంతులు గారు కాదు, మామూలు వాళ్ళే ఉన్నారు. మేము చాలా చాలా పెద్ద పెద్ద గురువులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళంతా కూడా. సో ఈ ఒక రోల్ మోడల్గా మనకి రంగరాజన్ గారు ఆ చిలుకూరు టెంపుల్ని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే విఐపీలకి ప్రత్యేక దర్శనాలు ఇస్తున్నాయి కొన్ని టెంపుల్స్, టికెట్లు ఇస్తున్నాయి ఈ సేవలు ఆ సేవలని.
హ్మ్. అవును.
వీళ్ళు కూడా ఆ రష్ రద్దీ తట్టుకోలేక ఈ సేవలు ఆ సేవలు అని వెళ్ళిపోయి దర్శనాలు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇవన్నీ అవసరం లేదు అని ఒక బ్రేక్ చెప్పినటువంటి మహాయోధుడు సౌందరరాజన్.
హ్మ్.
ఆయన ఏం చేశాడంటే చక్కగా ఆ గుళ్ళో ఆ విఐపీల దర్శనాలు పీకేసి మామూలుగా లైన్లో రండిరా అన్నాడు.
మామూలుగా.
అసలు నాకు మాత్రం తెలిసినంత వరకు పాపం రంగరాజన్ గారు చాలా సౌమ్యుడు, ఆయన ఎవరితో కూడా గొడవ కాడు. అయితే పోరాట పటిమ అనేది వాళ్ళ డాడీ నుంచి వచ్చింది, వాళ్ళ ఫాదర్ నుంచి.
హ్మ్.
కాబట్టి ఆయనే ఊరుకోడు అనమాట. కేసు వేయరని వాళ్ళు అనుకున్నారు, వేసి చూపించాడు ఈయన.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ సంఘటనలో మైండ్ డిస్టర్బ్ అయింది అని అనుకున్నారు.
అనుకో.
అంత ఈజీ ఏం కాదు రంగరాజన్ గారు అంటే.
హ్మ్.
కొన్ని ఆయన ఆ వచ్చినటువంటి ఆ వీరభద్రారెడ్డి అనేటటువంటి వాడు జస్టిసుల్ని అంటున్నాడు. ఆనరబుల్ జడ్జెస్ని ఎవరు అనరు అసలు, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఇదవుతుంది.
హ్మ్.
అసలు వీళ్ళే దొంగలు, ఈ జడ్జీలు వీళ్ళ మీద సో అండ్ సో సెక్షన్స్ ఏదో చెప్తున్నాడు. చెప్పి వీళ్ళ మీద సెంట్రల్ గవర్నమెంట్ యాక్షన్స్ తీసుకోవచ్చు కదా అది ఇది అని ఏదో ఆయనకు వచ్చిన పద్యాలు ఆయనకు వచ్చిన సెక్షన్లు పడాడు.
హ్మ్.
దానికి తగ్గట్టుగా ఇప్పుడు బొక్కలో కూర్చున్నాడు.
హ్మ్.
ఇప్పుడు అతనికి జడ్జెస్ ఒకటే, జడ్జెస్ తోటి జడ్జిలను ఇస్తే వీళ్ళకి బెయిల్ ఇవ్వరనమాట. ఓ 3-4 నెలలు ఇంకా డ్రాగాన్ అవుతుంది.
హ్మ్.
సో ఈ విధంగా అనవసరంగా తన కూర్చున్న గొయ్యిని తానే తవ్వుకున్నాడు.
తానే తవ్వుకున్నాడు.
ఎప్పుడైనా సరే విగ్రహాలు బద్దలగొట్టేటటువంటి పాస్టర్లు కానీ, ఇళ్ల మీదకి దౌర్జన్యంగా వచ్చేటటువంటి హిందువులు కూడా ఉన్నారు, మనోళ్ళేం తక్కువ వీళ్ళేం కాదు.
హ్మ్. హ్మ్.
క్రైస్తవులు వాళ్ళ ప్రేయర్లు ఏవో వాళ్ళు చేసుకుంటుంటే వీళ్ళకి ఎందుకంటే వీళ్ళు వెళ్ళి ఇళ్ల మీదకి దాడి.
హ్మ్.
మా గురువుగారు అయినటువంటి గరికపాటి నరసింహారావు గారికి అప్పుడు యాదవ సంఘాలలో వచ్చారు ఇళ్ల మీదకి.
హ్మ్.
అలాగే గరికపాటి నరసింహారావు గారి మీద, చాగంటి కోటేశ్వరరావు గారి మీద విశ్వబ్రాహ్మణ సంఘం, యాదవుల సంఘం వచ్చారు. కానీ వాళ్ళు రాయల్గా డీల్ చేశారు. వాళ్ళు పాపం వచ్చిన సంఘం వాళ్ళు రాయల్గా, వీళ్ళు రాయల్గా ఉన్నారు.
హ్మ్.
కేసులు కూడా లేవు, చాలా గౌరవప్రదంగా చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
కాబట్టి నో ఇష్యూస్. అలాగా ఇది అలా కాదే, ఇది బేవర్స్ బ్యాచ్ లాగా మంచి క్రమశిక్షణతో వస్తున్నారు.
హ్మ్.
మళ్ళీ వచ్చేటప్పుడు ఒక లెఫ్టినెంట్ లాగా, ఒక ఆర్మీ టైప్లో మిలిటెంట్స్ లాగా వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వస్తున్నారు, క్రమశిక్షణలా ఉంది. కానీ అక్కడ డిస్కషన్ అనేది ఎలా ఉండాలంటే ఒక డిబేట్ అనేటటువంటిది సౌమ్యంగా ఉండాలి.
హ్మ్.
అక్కడ నియంతృత్వాలు, అరవడాలు, చేసుకోవడాలు, ఇదంతా గందరగోళాలన్నీ చేసేసి సర్వభ్రష్టత్వం చేసేసి మిగతా మతాలందరికీ కూడా హిందూ మతాన్ని ఇలా ఏలు పెట్టి చూపించే విధంగా మనకి వాళ్ళు పచ్చడి పచ్చడి చేసేసారు.
చేసుకున్నాడు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం ఖండించాలి. ఇలాంటి దాడులు గీడులు చేసినటువంటి వాడిని ఎవరినైనా సరే బొక్కలో పెట్టేసేయాలా అండ్ నిర్దాక్షిణ్యంగా ఇనప పాదం పెట్టి ఇచ్చేయాల.
హ్మ్.
పోలీస్ వ్యవస్థ ఒకటే ఖచ్చితంగా వర్క్ చేస్తుంది, ఇందులో డౌట్ లేదు.
వర్క్ చేస్తుంది. హ్మ్.
లా ఉంటుంది, లా దాని డ్యూటీ అది చేస్తుంది. ఎటువంటి వాడైనా సరే ఎవరైనా సరే మనం పోలీస్ ఇన్వెస్టిగేషన్ అనేటటువంటిది పర్ఫెక్ట్గా ఉంటుంది. వీళ్ళు వేరే మిలిటెంట్ లాగా వేరే సైన్యాన్ని ఎట్లా చేస్తారు వీళ్ళు?
అదే.
చేరేటటువంటి వాళ్ళు ఎలా చేరతారు అసలు?
అవును.
కాబట్టి పోలీస్ వ్యవస్థ మనకి ఉంది కాబట్టి ఇప్పుడు మనకి రక్షణగా ఉంది. ఎవరికి? Rangarajan గారు హాయిగా ఉండగలిగాడు.
అవును. హాయిగా ఉంది.
అదే లేకపోతే ఏమవుతుంది? రేపు మన మీద దాడి, లేకపోతే రేపు పొద్దున్న నీ మీద దాడి, ఇంకోటి మీద దాడులు చేసుకోవడమేనా?
మీరే.
మనం కూడా దాడులు ప్రతిఘటించాలంటే మనం చేయలేమా? మనం అనలేమా? కామెంట్స్ పెట్టేటటువంటి వాళ్ళు కానీ, సానుభూతులు చూపించేటటువంటి వాళ్ళు కానీ, నేను చెప్తున్నది ఏంటంటే చక్కగా రంగరాజన్ గురువు గారిని పరామర్శించడానికి వెళ్ళండి.
ఓకే.
ఇప్పుడు కోర్టుల్లో వ్యవహారాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ధన సహాయం అవసరం కదా ఆయనకి. పురోహితుల మీద ఎప్పుడైనా సరే పురోహితుల మీద సానుభూతి, ఉత్తుత్తి సానుభూతి చూపించడాలు, ప్రకటించడాలు కాదు. వెళ్ళి డబ్బులు ఆర్థిక పరంగా గురువు అనేటటువంటి వాడికి సహాయం చేయాలి. ఇది తెలుసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఓకే. చాలా విలువైన విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.